ఈ నియోజకవర్గ ప్రజలు మీ అందరూ కల్పించారు. మీ అందరికీ మీ అక్కెప్పుడు ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు, నమస్కారాలు. మరి నాటి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధానంగా ఒక కుటుంబంలో మహిళ బాగుంటే, ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం బాగుంటుందని విధానంలో ఎన్నో ఏళ్లగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజల కోసం ఏర్పాటు చేస్తూ, ముఖ్యంగా మహిళా సంక్షేమంలో భాగంగా మహిళల ఆరోగ్యంపై ఆమె ఒక తల్లిగా, ఒక ఇల్లాలుగా అనేక పాత్రలు నిర్వహిస్తూ ఆమెకు తోడుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆరోగ్యంతో పాటు సంక్షేమం అందించాలని మరి ఆనాటి ప్రభుత్వాల్లో ఆనాటి గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఐసిడిఎస్ విధానానికి శ్రీకారం చుడుతూ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా ముందుకు తీసుకెళ్తూ మరి ఈనాడు ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఈ ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలో మనమంతా ఈ రాష్ట్రాన్ని, విడిపోయిన ఈ రాష్ట్రాన్ని, రాజధాని లేని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమాలు ఐదు కోట్ల మంది ప్రజలకు కలిసికట్టుగా మనం ముందుకెళ్ళి నడుచుకోవాలి అనే ఒక విధాన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని అభిమానించి నడిపించి వేదికపై ఉన్న వివిధ హోదాల్లో ఉన్న మా ప్రజాప్రతినిధులతో పాటుగా ప్రభుత్వ అధికారులు, ముందు ఉన్న ఐసిడిఎస్ విభాగంలో ఉన్న మా ఆడపిల్లలు అందరూ, ఇక్కడ ఉన్న పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, మనం ఇవాళ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే ఒక దృఢ సంకల్పంతో జరిగిన ఎన్నికల్లో మరలా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి వర్యులుగా పవన్ కళ్యాణ్ గారిని, కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి వర్యులుగా ఆశీర్వదించుకుంటూ ఈనాడు మళ్ళా నూతన అధ్యాయానికి రాష్ట్రంలో నాంది పలుకుతూ అందరం కలిసికట్టుగా ఈ ఐదు కోట్ల మంది ప్రజల కోసం పనిచేద్దామని మన నియోజకవర్గంలో ఈ రెండు లక్షల మంది పైన ఉన్న మనకు ఆ నియోజకవర్గంలో నాది బాధ్యత, నా సహకారంతో అందరం కలిసికట్టుగా ప్రజలకు సేవ చేద్దామని మరొక్కసారి మీ అందరూ నాకు తోడుండి ఇవాళ నేను మళ్ళా మూడోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మొదట జరిగే కార్యక్రమం మన మండలం, మన ఐసిడిఎస్ ప్రభుత్వం దృష్టిలో పెట్టి మనం మన మీద ఉంచిన బాధ్యతని విధి నిర్వహణలో మీ అందరికీ తోడుగా నేను కూడా నడుస్తాను, నడిపించండి అని మరొక్కసారి నేను మీ అందరినీ పేరు పేరున అభినందిస్తూ, మరి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లిపాల వారోత్సవాలు ఇవాళ డాక్టర్ గారు చెప్పినట్టు ఆగస్టులో ప్రారంభించాల్సిన అవసరం, బాధ్యత.
మీ మధ్యలో రాకండి మీరు. ఇంకోనెళ్ళే.
అందులో భాగంగానే ఇవాళ మమ్మల్ని అందరినీ కూడా బాధ్యతగా భాగస్వామ్యం అవ్వాలని ఆ దిశగా మొట్టమొదటి నేను మన మండలంలో మన సెక్టార్లో ఈ కార్యక్రమాన్ని ఇవాళ మేడం వచ్చి రిక్వెస్ట్ చేసి వెంటనే నాది కూడా బాధ్యత అమ్మ వస్తానని చెప్పి మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఎస్కోట శాసనసభ్యుల వారికి, అదేవిధంగా ఐసిడిఎస్ సిడిపిఓ గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములండి. ఇప్పుడు ఈ తల్లి పాలు యొక్క ఆవశ్యకతని పిహెచ్సి డాక్టర్ గారు చెప్పారు. మనమందరము గమనించాల్సిన విషయం ఏంటంటే, క్షీరద జాతి మమ్మేట్స్, ఇది సృష్టి ధర్మం. ఇప్పుడు శిశువు గర్భంలో ఉండగా జరాయు ద్వారా, తల్లి ద్వారా శిశువుకి అన్ని రకాల పోషకాలు అందించబడతాయి. అదేవిధంగా ఒకసారి ప్రసవం జరిగిన తర్వాత ఆ లింక్ ఏదైతే ఉందో అది తల్లికి ఆ బిడ్డకి ఆ లింకు తెగిపోయి భూమికి వచ్చిన తర్వాత శిశువుకి ఇమీడియట్గా ఆ తల్లి పాలు అన్నది అది సృష్టి ధర్మం అండి. అంటే ఇప్పుడు మనకి రూరల్కి వచ్చేసరికల్లా, గ్రామీణ ప్రాంతాల్లోకి వచ్చేసరికల్లా చాలామంది తల్లులు కూడా ఈ దీని తాలూకు ఇంపార్టెన్స్ అంతా తెలుసు. కానీ కొన్ని పట్టణాల్లో ఆ విధంగా కొంతమంది లేడీస్ ఏంటంటే తల్లి పాలు ఇవ్వడం వల్ల, అంటే నేను ఓపెన్గా చెప్తాను, మన సౌందర్యము తగ్గిపోతుంది, అటువంటి అపోహల్లో చాలామంది ఉంటారు. కానీ ఈ బిడ్డకి సంబంధించి స్టార్టింగ్ స్టేజ్లో చాలా తల్లి ద్వారా అన్ని రకాల పోషకాలు, అన్ని రకాల ఐరన్, తర్వాత అన్ని రకాల మెదడుకు సంబంధించిన ఏవైతే ఇప్పుడు మేడం గారు చెప్పారు ఫ్యాటీ యాసిడ్స్ కానీ, అదేవిధంగా రోగ నిరోధక శక్తి, అంటే ఫ్యూచర్లో ఎటువంటి వ్యాధులు వచ్చినా వాటి నుండి కాపాడడానికి ఈ తల్లిపాలు అన్నది చాలా ఇంపార్టెంట్ అండి.
ఫస్ట్ నుండి సెవెంత్ వరకు చేస్తున్నాము.
అయితే గర్భవతిగా వచ్చిన దగ్గర నుంచి కూడా పౌష్టికాహారము ఇవ్వడం జరుగుతుంది. బేబీ అంటే ఐఎంఆర్, ఎంఎంఆర్ కూడా జరగకుండా ఉండడం కోసము చాలా కృషి చేస్తున్నాం. ఎక్కడ ఎంఎంఆర్ జరగకూడదని చెప్పేసి ఫార్టీ టూ డేస్ లోపల. అలాగే ఈ పౌష్టికాహారము ప్రధానంగా పిఎస్ఆర్ ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. కొంతకాలం క్రితం వరకు సెంటర్లో భోజనాలు అన్నీ ఇవ్వడం జరుగుతుంది. అయినా సరే ఎక్కడో కొంత హిమోగ్లోబిన్ అంటే వాళ్ళు వచ్చేటప్పుడే, గర్భవతిగా ఇక్కడికి వచ్చినప్పుడే తక్కువగా వస్తున్నారు. వాళ్ళకి డెలివరీ టైంకి పెంచడం కొంచెం కష్టంగా ఉంది. అయినా ఈ హెల్త్ డిపార్ట్మెంట్ మేము హౌస్ విజిట్లు చేసి ఇంజక్షన్ ఇచ్చి అంతా కూడాను డెలివరీ టైంకి హై రిస్క్ నుంచి నార్మల్కి తీసుకురావడం జరుగుతుంది. అప్పుడు ప్రతి నెల మీటింగుల్లోనే డెలివరీకి ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి ఏంటని చెప్పేసి, డెలివరీ తర్వాత బిడ్డకి తల్లిపాలు ఎప్పుడు ఇవ్వాలి అంటే గంట లోపల, అరగంట లోపల కాదు, పుట్టిన వెంటనే తల్లిపాలు ఇవ్వాలి. వాళ్ళకి వీలైన వెంటనే, ఈ పీరియడ్ అనేది లేకుండా పుట్టిన వెంటనే తల్లిపాలు బేబీకి ఇవ్వాలి.
సో దీని ఉద్దేశం ఏంటి అంటే, ఆ, తల్లిపాలు గురించి అవగాహన అంటే ప్రతి ఒక్కరికి తెలుసు కదండి, పడుతున్నారు కదండి అని అనుకుంటాం. కానీ చాలా చోట్ల ఇంకా కొన్ని గ్యాప్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఆ, తల్లిపాలు పట్టించడం వలన ఉండే లాభాలు నష్టాలు అనేది మన ఆరోగ్య కార్యకర్తలకే కాదు, మొత్తం అంగన్వాడీ స్టాఫ్ అందరూ కూడా చెప్పగలుగుతారు. ఈ రోజుల్లో ఇంకా యాంటీనేటల్స్ కాకుండా కాలేజ్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.